ప్రైజ్ the lord అండి. యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీకు అందరికీ వందనాలు చెల్లించుకుంటూ ఉన్నానండి. మరి ఈరోజు అంశము మరి ప్రభు బల్ల సందేశము గురించి మరి కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాము. మరి మనలో చాలామంది మరి ప్రభు శరీరములో మరి పాల్గొనటం వలన, ప్రభు రక్తము తీసుకొనటం వలన వచ్చే ఆశీర్వాదము తెలియకుండానే నామకార్థముగా మరి ప్రభు బల్లలో మనము పాల్గొంటూ ఉంటాము. మరి ప్రభు బల్ల తీసుకొనటం వలన మనకు వచ్చే ఆశీర్వాదం ఏమిటి, మనకు కలిగే మేలులేమిటి అనే అంశము గురించి మరి ధ్యానం చేసుకుందాము. రెండవ రాజుల గ్రంథము నాలుగో అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనము నుండి నలభై ఒకటో వచనం వరకు చూసుకుంటే, ఎలిషా గిల్గాలునకు తిరిగి రాగా ఆ దేశమందు క్షామము కలిగి ఉండెను. మరి ఎలిషా గిల్గాలునకు వచ్చినప్పుడు మరి అక్కడ చాలా కరువుగా ఉన్నట్లుగా మరి వాక్య భాగంలో మనము గమనించవచ్చు. మరి అక్కడ ప్రవక్త శిష్యులు మరి అక్కడ వారికి అంటే తినడానికి ఆహారం కూడా లేకుండా మరి ఆ గిల్గాలులో ఎంతో మరి కరువు వచ్చినట్లుగా మనము లేఖనములలో గమనించవచ్చు. మరి అక్కడ ఉన్నటువంటి ప్రవక్తల శిష్యులు మరి అక్కడ మరి ఆహారము సిద్ధపరచుకొనుటకు మరి కూరాకులను తీసుకొని రమ్మన్నట్లుగా మరి ఇక్కడ వాక్య భాగంలో ఉంది. మరి అక్కడ కూరాకులను తీసుకొని రావడానికి ముందుగా పెద్ద కుండ పొయ్యి మీద పెట్టి ప్రవక్తల శిష్యులకు కూర వంట చేయమని సెలవిచ్చెను. మరి ఎలిషా అక్కడ చెప్తూ ఉన్నాడు అన్నట్టు. మరి ఒక పెద్ద కుండ పొయ్యి మీద పెట్టి మరి ప్రవక్తల శిష్యులకు మరి అక్కడ వంట చేయడానికి మరి ఆ కూరాకులను తెమ్మన్నట్లుగా చూస్తున్నాము. అయితే ఆ కూరాకులు ఏరుటకు మరి పొల పొలంలోనికి వెళ్ళినప్పుడు మరి అక్కడ ఒక వెర్రి ద్రాక్ష చెట్టును చూసి దాని గుణమెరగక దాని దాని తీగలు తెంపి ఒడి నిండా పోసుకొని వచ్చెను. మరి అక్కడ వాక్య భాగంలో మనం చూసినట్లయితే మరి అక్కడ పొలంలోనికి వెళ్ళి మరి వెర్రి ద్రాక్ష తీసుకొని వచ్చినట్లుగా చూస్తూ ఉన్నాము. మరి ఈ లోకంలో కూడా, ఈ లోకమనే పొలంలో కూడా మనం వెళ్ళినప్పుడు మరి ఎవరు ఎలాంటి మనుషులు, ఎవరు ఎట్లా అనేది మనము గ్రహించలేనట్లుగా మరి ఇక్కడ వాక్య భాగంలో కూడా మరి ఆ వెర్రి ద్రాక్షను తీసుకొని వచ్చి మరి ఆ కూరాకులలో వేసినట్లుగా చూస్తున్నాం. తినుటకు వారు వడ్డింపగా ప్రవక్తల శిష్యులు రుచి చూచి దైవజనుడా కుండలో విషమున్నదని కేకలు వేసి దానిని తినక మానిరి. అతడు పిండి కొంత తెమ్మనని వారు తేగా కుండలో దానిని వేసెను. మరి అక్కడ విషము అంటే ఆ ఆహారము సిద్ధపరిచినటువంటి ఆహారం అంతా కూడా విషమైనట్లుగా మరి అక్కడ ఉన్నటువంటి ఆ శిష్యులు మరి ఒక పెద్ద కేక వేసి మరి ఆ ఎలిషా భక్తుని పిలిచినట్లుగా చూస్తూ ఉన్నాము. మరి ఆ వండిన వంటను పారవేసి మరలా వండుకోవచ్చనే అనుమానం మనకు కలగవచ్చు. కానీ మరి ఆ దేశంలో మరి భయ భయంకరమైనటువంటి క్షామం అంటే కరువు ఉన్నది. మరి వారు వండిన వంట మరి పారవేస్తే మరలా వండుకోవాలంటే లేని పరిస్థితి. మరి అటువంటి పరిస్థితిలో మరి ఆ దైవజనుడు ఒక పిండిని తీసుకొని వచ్చి మరి ఆ ఆ కుండలో పిండి కొంత తెమ్మని, ఆ పిండి కొంత తెచ్చినప్పుడు మరి ఆ ఆ పిండిని ఆ కుండలో వేసినప్పుడు మరి దానిలో ఉన్నటువంటి విషమంతా పోయింది అని మరి ఇక్కడ వాక్య భాగం సెలవిస్తుంది. మరి నిజమే, మనము మన మన దేహం అనే కుండలో కూడా మరి పాపం అనే విషయము, శాపం అనే విషయము ఉన్నప్పుడు మరి ఇక్కడ శిష్యులు మరి ఏ విధముగా కేక వేశారో మనం కూడా మరి ప్రార్థన అనే కేక వేయాలి. వేసినప్పుడు మరి దేవుడు మరి తన శరీరాన్ని మన నలగొట్టుకొని పిండిలాగా మార్చబడి మరి తన శరీర రక్తములో మనము తీసుకున్నప్పుడు మనలో ఉన్నటువంటి ఆ పాపం అనే విషయము, శాపం అనే విషయము తొలగించబడుతూ ఉంది. ఇక్కడ మరి ఎలిషా భక్తుడు మరి పిండి వేసినప్పుడు మరి ఆ కూర కూర వంటలో ఉన్నటువంటి ఆ విషము ఏ విధముగా పోయినదో మన శరీరంలో ఉన్నటువంటి మట్టి దేహం లాంటి మరి కుండలో మరి కుండ కూడా మరి మట్టితో చేయబడింది. అదేవిధంగా మన శరీరము కూడా మట్టితో చేయబడినది. మరి ఈ మట్టి కుండ లాంటి ఈ దేహంలో మరి యేసుక్రీస్తు వారి శరీరము మరి నలగొట్టబడి మనలో వేయబడినప్పుడు మనలో ఉన్నటువంటి ఆ శాపమనే పాపమనే విషము పోయినట్లుగా ఉంది. మరి అక్కడ వడ్డింపగా కుండలో మరి ఏ జబ్బు కూడా లేకపోయాను. మరి మనము కూడా మరి యేసుక్రీస్తుల వారి శరీర రక్తమును తీసుకొని తీసుకున్నప్పుడు మనలో ఉన్నటువంటి మరి పాపమనే శాపమనే విషము పోయి మరి రక్షణ అనేది మనకు వస్తూ ఉంది. మరి రొ రొట్టెను మరి తన రక్తాన్ని రొట్టెను మరి తన శరీరానికి సాదృశ్యంగా రక్తాన్ని మరి తన ద్రాక్షారసాన్ని తన రక్తానికి సాదృశ్యంగా మరి ఇస్తూ ఉన్నట్లుగా చూస్తున్నాము. ఈ ద్రాక్షారసము స్వీకరించడం వలన మరి రక్షణ మనకు వస్తూ ఉన్నట్లుగా ఉంది. మరి ఎలిషా భక్తుడు తన శిష్యులకు మరి తన శిష్యులలో ఉన్నట్టు తన శిష్యులు తినే ఆహారములో ఉన్నటువంటి విషము ఏ విధముగా తొలగించబడిందో మరి మనలో ఉన్నటువంటి విషము కూడా తొలగించబడటానికి మరి యేసుక్రీస్తుల వారు మరి పిండిలా నలగొట్టబడ్డాడు. మరి మనం ఒక రొట్టెను మరి మృదువుగా చేయాలంటే మరి ఆ పిండిని ఎంతగానో మరి దానిని పిసికి నలగగొట్టి మరి మృదువైనటువంటి మరి రొట్టెను మనం ఏ విధముగా చేస్తామో మరి యేసుక్రీస్తుల వారు కూడా తన శరీరాన్ని మరి పిండిలా నలగొట్టుకున్నాడు. మరి నలగొట్టుకుని మనకు మరి తన శరీరాన్ని మనకు ఆహారముగా మరి ఇచ్చినట్లుగా మరి మనము లేఖనములలో గమనించవచ్చు. మరి ఆ రొట్టెను మనము యేసుక్రీస్తుల వారి శరీరానికి సాదృశ్యంగా, మరి ఆ ద్రాక్షారసాన్ని యేసుక్రీస్తుల వారి రక్తానికి సాదృశ్యంగా మనము స్వీకరించినప్పుడు మనము మనలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి మరి దోషములు, ప్రతి విధమైనటువంటి పాపము శాపము కొట్టివేయబడి మరి రక్షణ మనకు దయచేయబడి మరి నిత్య జీవానికి మరి మనము వారసులమవుతూ ఉంటాము. మరి కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.